అందరికీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం పండగ సీజన్ జోరు జోరుగా సాగిపోతుంది మన మామూలుగా పండగలు అంటే ఎన్ని వ్రతాలు నోములు పూజలు ఎన్ని చేసినా కూడా అన్నీ ఎక్కడో అక్కడ భోజనంతో ఆహారంతో ముడిపడి ఉంటుంది ముఖ్యంగా మన భారతదేశంలో ఏ అయినా సరే ఇవాళ మనం పిండి వంటలు ఎలా చేయాలి నేర్చుకోబోతున్నాం మామూలుగా బిజీగా వార్తలు కాంట్రవర్సీస్ ఉండే ప్రపంచం నుంచి కొంచెం దూరంగా వచ్చి వంటలు అలా చేసుకోవాలి మురుకులు ఎలా చేయాలి బూరెలు ఎలా చేయాలి అన్నీ స్వయంగా చూసి తెలుసుకోబోతున్నాం మనం ఇక్కడ వశిష్ట వారి స్వగృహ ఫుడ్స్లో ఉన్నాం అనమాట ఇక్కడ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు అసలు అంటే లార్జ్ క్వాంటిటీస్లో పాకం ఎక్కడ కూడా తప్పకుండా ఎలా చేయాలి ఇదే వాళ్ళకి మన ప్రత్యేకమైన కార్యక్రమం ఓకే సో ఐఎమ్ హియర్ అండ్ అరే ఇదేంటి స్వప్న మీరు వచ్చారండి ఇక్కడ అవునా మీరు అయితే మీరు వంట చేస్తున్నారా ఏనే చేస్తాను మీరు వంట కూడా చేస్తారా అయ్యో మరే నేను చేస్తాను పండగ స్పెషల్సా పండగ స్పెషల్స్ బూంగీలు బట్లు దసరా కదా ఇప్పుడు అవును చేస్తాను అయితే నేను పండగ షూటింగ్ చేసుకోవడానికి వచ్చాను వచ్చిన అబ్బాయి ఉంటే ఆయనతో మాట్లాడాను ఓ అవునా చెప్పే లేదు షూటింగ్ ఎప్పుడు చెప్పలేదు మрку మీ మిమ్మల అడగలైతే రెసిపీని అడగమ్మ మీకు ఎందుకంటది అసలు ఆర్జీవి గారి ఇంట్లో వంట చేస్తారా స్విగ్గీ చేస్తారా అని ఒక పెద్ద డౌట్ ఆర్జీవి గారి అంటే ఆయన వనే ఓన్లీ అని మేము మేము ఆయన తింటారా లేదా ఆయన ఇష్టం అన్ని కానీ టైం తీసు పెడతాం రైట్ ముందు అసలు భీమవరంలో వంటలు చాలా ఫేమస్ కాబట్టి మీ ఊరి వంటలన్నీ మాకు చెప్పండి ఇక్కడ చక్కగా వేడివేడిగా నూనె కాగుతోంది చూస్తేనే అసలు నోరు ఊరుతోంది చూస్తేనే అన్ని రెడీ చేస్తాం ఆస్ కావమట ఇప్పుడు పళ్ళ దగ్గరికి వస్తుంది కదా అన్నీ ఆస్ అసలు మెయిన్ కుకింగ్ లో బెస్ట్ చిట్కా ఏంటి చెప్పండి ఫస్ట్ అసలు టు స్టార్ట్ ఆఫ్ మీరు మీ అనుభవం మంచి చిట్కానా మంచి నూనె మంచి నూనె ఉండాలి నూనె ఫస్ట్ బాగుండాలి అది బాగుండడం మా వాళ్ళ ఇంట్లో మా వాళ్ళందరూ అంటే ఇది మాదే కదా నేను అది చాలా మెయింటైన్ చేస్తాను అది ఫిస్ట్ ఫుడ్స్లో నేను చాలా ఇంపార్టెంట్ డబ్బులు తక్కువ ఎక్కువ అని కూడా ఆలోచించాను

తప్పకుండా ఇప్పుడు పిండి వంటలు అంటే పిండితో చేసే వంటలు కాబట్టి పిండి వంటలు కదా పిండితో చేసే వంటలు వంటలు పిండి ఇప్పుడు ఏంటంటేనమ్మా యాక్చువల్గా పొద్దున్న బూరెలు తర్వాత పాకం గారు బెల్లం పాకం గారు పొద్దున్న చేసేసాం అయిపోయి ఇంకా ఇక్కడ ఎక్సలెంట్ వీళ్ళందరూ ఈ మా టీం అందరూ అద్భుతంగా వండుతారు కానీ గులాబీ పూలు కష్టం చాలా గులాబ్ పూల గులాబీ వీటిని గులాబీలు అంటారు ఇప్పుడు అది రోజా పువ్వు రోజా పువ్వు కన్నా డెలికేట్ అంతేనా ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగింది అంటే ఆ పువ్వు సరిగ్గా రాదు ఒకటి పాడైతే నూనెంతా పోతుంది అందుకని నేను దగ్గరుండి చేయిస్తాను మాత్రం రైట్ వీళ్ళు చాలా స్పెషలిస్ట్ చాలా బాగా చేస్తారు రైట్ అంటే రాజులు బూరెలు రాజులు బెల్లం గారు రాజుల బూరెలు కొంచెం అంటే పైన పలచగా ఉంటుంది సో ఏంటో ఆ లోపలేమో ఫుల్ ఉంటుంది తీపి ఆ బెల్లం అవన్నీ ఇంకా మా స్పెషలిస్ట్ చాలా బాగుంటాయి అందులో ఈ వశిష్ట ఫుడ్స్ చాలా స్పెషల్ అది సో ఏంటంటే సిటీలో ఈ టేస్ట్ అయితే దొరకదు అంటే మాది అని కాదు నువ్వు కావాలంటే చూడు రైట్ అయితే ఇప్పుడు చూడబోతున్నాం దీనిలో ఏమేమి వేస్తారు పిండిలో మీకు కొంచెం ఒక మోస్తారు గులాబీలో పిండితో చేస్తారు ఓహో మైదాపింటి అది స్వీట్ గా ఉంటుందా లైట్ స్వీట్ చక్కెర పాకం చాలా లైట్ స్వీట్ ఉంటుంది ఎవ్వరికైనా నచ్చేస్తుంది ఎక్కువ తీపి ఉండదు చాలా టేస్టీగా చిన్నప్పుడు మీరు ఎలా పండుగ అంటే దసరా ఏం చేసేవారు చిన్నప్పుడ అంటే ఇప్పుడు ఇదేమో మా అత్తగారు మా అత్తగారు వైపు నేర్చుకున్న పుట్టింట్లో దసరా అంటే అమ్మ మాకు ఎప్పుడు బొబ్బట్లు తర్వాత ఏంటి ఉండ్రాళ్ళు మాకు ఏది ఇష్టం దసరా దసరా వినాయక చవితి అని కాదు ఏదైనా మాకు ఏది ఇష్టం చేసేసి సో ఆర్జీవి గారు ఇదంతా మా అత్తగారు వైపు అవునా అసలు అంటే ఆ మరిది ఈ ప్లేస్ ఈ వశిష్ట ఫుడ్స్ మా మరిది గారు ఎక్సలెంట్ వర్క్ వీడి టీం అందరూ ఎక్సలెంట్ జాబ్ చేస్తారు చూసా ఎంత ప్రశాంతంగా ఉంది అది ఎంత వంటలు అవుతుందా ఇప్పుడు ఆయన చక్కగా అలా గులాబీ అలా వేస్తారనమాట అది ఎక్కడ చూడు అది నేనే నేర్పించి అది ఇవ్వ ఇలా వేయాలి ఇది రాజు కూడా రాజు వస్తుంది చక్కగా పూలాగే ఉంది చూస్తుంటే అది చాలా బాగుంటాయి ఎంత బాగుందో అసలు చూడడానికి ఇది మాడకుండా ఉండాలంటే ఏం చేయాలో అంటే ఆ మంట మెయింటైన్ చేయాలి మంట మెయింటైన్ చేయాలి ఎక్కువ తగ్గినా కూడా బాగుండదు పెరిగినా కూడా బాగుండదు అది కరెక్ట్ గా వేయాలి ఆ వేపు కూడా కరెక్ట్ గా ఉండాలి ఎక్కువ తక్కువ అవ్వకూడదు పర్ఫెక్ట్ గులాబీ పువ్వు మనం చెప్పగానే అక్కడ చక్కగా పెన్సు చూసారా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా స్వప్న ఒకటి ఇన్ఫర్మేషన్ మీకు ఏవైతే వేస్తున్నారో అవి వేయనప్పుడు నూనెలో ముంచేసి ఉంచుతారు ఓహో ఎందుకలా అంటే అది నువ్వు వాడకుండా సడన్ గా వాడితే రావు ఓహో నూనెలోనే ఉంటాయి దోసపన్న మీద పసుపు వేసారా అలాగే నూనెలోనే ఉంటాయి ఇంట్లో కూడా కొంతమంది వేసుకుంటారు కదా వాళ్ళది ఎప్పుడు నూనెలోనే ఉంచేస్తారు ఓకే అయితే రావు కానీ నాకు చాలా ఆశ్చర్యం ఏంటంటే ఆర్జీవి గారు అసలు రామ్ గోపాల్ వర్మ గారు అంటే ఫుడ్ పండగలు ఇవన్నీ అసలు ఇష్టం లేదని చెప్పి మీరేమో అసలు ఇంత ఎక్స్పర్ట్ అంటే ఆజీవి గారికి ఇవన్నీ తెలియదు కదా ఇవన్నీ తినరు బూరెలు బొబ్బట్లు ఉండ్రాళ్ళు అవన్నీ చాలా ఇష్టం కాకపోతే అప్పుడు ఆయన చెప్పలేదు సో శరన్నవరాత్రులు ఇంతకంటే అంటే మామూలుగా ఈ నైవేద్యాలు పిండి వంటలు చేయడం మినహా మీకేం గుర్తున్నాయి చిన్నప్పుడు జ్ఞాపకాలు చిన్నప్పుడు అంటే వినాయక చవితి అంటే అక్కడ పత్రి ఇప్పుడు దాకా కొనుక్కోవడం కాదు కదా అవును అన్ని తోటల్లో అన్ని తిరిగేసి కాళ్ళు చెట్లు ఎక్కి వచ్చేవాడు తెచ్చేవాడు రామ్మ పత్రి అంతా అవునా అంటే అప్పుడు భక్తికి సంబంధం లేకుండా వర్క్ మీద ఇంట్రెస్ట్ ఓహో అవన్నీ అమ్మకి తీసుకొచ్చి అమ్మ సంతోషపడుతుంది ఏమైతే చెప్పండి ఆ సీతాఫలాలు పచ్చి సీతాఫలాలు బట్టాయిలు ఆ ముళ్ళకాయలు ఉంటాయి కదా అవును ముళ్ళకాయలు పాలవెల్లి ఇవన్నీ వినాయక చవితి అవన్నీ మన వినాయకుడిని కూడా మట్టి తీసి చేసి పట్టుకొచ్చేవాడు ఇది చాలా చాలా ఒక పెద్ద అంటే అలా బ్రేకింగ్ న్యూస్ అది ఏంటంటే వర్క్ మీద ఇంట్రెస్ట్ ఏదో ఒకటి చేయాలి తర్వాత దసరా అంటే ఎలా ఎలాంటి వాతావరణం ఉంది ఇంట్లో అంటే నా తొమ్మిది రోజుల పాటు మనకి విజయదశమికి ముందు దసరా అంటే తొమ్మిది రోజులు నాకు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఏముంటుంది దసరా అంటే తొమ్మిది స్వీట్లు ఇష్టం నచ్చు ఓహో అరిసెలు రాజు స్పెషల్ అరిసెలు అరిసెలు బూరెలు గారెలు పులిహార పొంగలి తర్వాత తీపిగారులు అంటే మామూలు గారు తీపిగారులు రెండు తీపిగారులు అంటే బెల్లం గారు అవును అంటే బెల్లం పాకంలో వేస్తారు బెల్లం పాకంలో వేస్తారు పాకం కరెక్ట్ గా రావాలి అంటే ఆ పాకం ఏంటంటే గారికి పట్టుకోదు వదిలేస్తారు అది అప్పుడు గారి సప్సప్పుగా బాగా పట్టుకునే వీళ్ళందరూ చాలా స్పెషల్స్ చాలా బాగా చేస్తారు అయినా సరే కొన్నిటికి నేనే కూర్చుని అందుకే ఇక్కడ కూర్చున్నాను ఇవాళ స్టార్టింగ్ ఇవన్నీ స్వీట్లు చెప్పారు ఆయన అక్కడ మురుకులు అది జంతికలం జంతికలం అదే ఈ జంతికలు ఇవి ఈ బెల్లంగారులు ఇవన్నీ రాజులు వంటలు ఆంధ్ర ఎంత ఈజీగా వేసేస్తారంట ఆయన అలా తీసుకో కదా ఎంత బాగా వేస్తున్నారు అది మేము ఒకటి అండి చాలా బాగా వేస్తారు అదే ఒకటి మేము వేచా అండి వేచమ్ ఇంతేనండి దాదాపు అంతే కదా కొంచెం ఇది ఇండియా మ్యాప్ లో వచ్చింది ఈ విధంగా అనమాట ఈ విధంగా జంతిక నేర్చేసి ఇప్పుడు వచ్చినా ఇక్కడ జాబ్ గ్యారంటీ అంతేగా ఇప్పుడు ఇది బాగా వేయిపోయినట్టుందండి కాలిపోయింది అది అది ఇప్పుడు ఇది ఉంది కదా ఇది వేనా ఇప్పుడు ఈ రోజ్ రోజు పేరు గులాబీ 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 రేకులు గులాబీ పువ్వులు ముందేమో దాన్ని నూనెలో పెట్టుకోవాలి కంపల్సరీ పెట్టాలి అది మర్చిపోయామంటే ఇక్కడ అంతే ఇవి చక్కగా అలా వేగుతుంది పువ్వులు స్టీమ్ రావాలా స్టీమ్ ఇప్పుడు ఎలా వస్తుంది దీనికి ఆయిల్ వేడెక్ అది వేడెక్కుతుంది కదమ్మా అందులోంచి వస్తుంది అది ఇప్పుడు చక్కడ వేడి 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 జంతికలు రెడీ అయిపోయాయి కరెక్ట్ గా గోల్డెన్ కలర్ లో తీసేయాలి జంతికల పిండిలో ఏమేమి వేస్తారు జంతికల పిండిలో బియ్యం పిండి వేస్తారు ఇంకా ఏమేమి వేస్తారండి ఇందులో వదిలే అలా వదిలేయాలన్నమాట అదేంటంటే ఎక్కువ దులపకండి దులిపితే అది రాదు ఇవి రెండు ట్రై చేశాను రెండు ఫ్లాప్ అయ్యాయి ఎందుకు జంతిక కరెక్ట్ గానే వచ్చింది కదమ్మా ఇది చెప్పాను కదా స్వప్న చాలా కష్టం ఇది అందరికి రాదు అదే గులాబ్ పూలు చాలా టాలెంట్ ఉండాలి చాలా డెలికేట్ ప్రతి గులాబ్ పూకి ముళ్ళు ఉంటుంది అదేంటంటే చిన్న తేడా వచ్చినా రాదు అదే ఇందులో ఏమేమి వేస్తారు మొత్తం స్వీట్ లైట్ స్వీట్ స్వీట్ మైదా పిండి పిండి యాలకు పొడి వేస్తారు కొంచెం లైట్ గా మంచి టేస్ట్ దీన్ని మనం రోజ్ కుకీస్ అని కూడా అంటాం అవును కదా బయట అంతా అమ్ముతారు కదా కానీ ఇన్వెంట్ చేసింది అయితే రాజులు అదే అవునా ఆంధ్ర స్వీట్ అయితే ఆంధ్ర స్వీట్ ఈ గొప్ప విషయం నాకు తెలియదు ఇంకా ఏమేమి చేస్తారు పిండి వంటలు పులిహోర కూడా చేస్తారా మామూలుగా మీరు పులిహార అంటే అలా రాజుల స్పెషల్ ఏం కాదు పులిహార అంటే బ్రాహ్మణ స్పెషల్ ఇది ఎక్కువ వేడెక్కకుండా ఇలా తీసి మనం ఏం చేయాలంటే ఇందులో వేసి గోరుమీటీలు కూడా రాజుల స్పెషల్ అంతే అలా అప్పుడప్పుడు కుస్తీ పడుతుంటే నేను మీరు మీరు చేసినట్టు చేశాను నాకు ఎందుకు రాలేదంటారు బాగానే వచ్చింది పాపం అలా కొట్టినప్పుడు మాత్రం జాగ్రత్త అలా పడినప్పుడు దాన్ని తీసి మళ్ళీ వేయాలన్నమాట అదొక చిక్క అది ఇంకా అవ్వలేదు కాబట్టి మళ్ళీ వేసారు అదే ఇప్పుడు రాజులు స్పెషల్ ఏంటంటే తెలుసు నువ్వులతో ఉంటాయి అవును గోరమిటి గోరమిటీ అంటే ఇలా ఉరిపింటారు గవ్వల గవ్వలు కాదు పెద్ద పెద్ద ఇంత ఉంటాయి కదా షుగర్ తోటి అవును వాటికి నువ్వులు అంటించి ఉంటాయి ఓహో అది చాలా కష్టం చూడ్డానికి ఉంటుంది అది ఎవ్వరికి రాదు ఇక్కడ మాకు మా దగ్గర ఉన్న కుక్ వాళ్ళకే వస్తుంది ఇప్పుడు మేము వేసిన మేమే తినొచ్చా అండి ఒకసారి రుచి చూద్దామని ఎస్పెషల్లీ మధ్యలో బాగున్న ఉన్నాయి చూసారు పెట్టి ఇవ్వమ్మా ఇవి మాత్రం అసలు ఇవాళ కనువిప్పు కలిగించేలా చెప్పారు ఏంటంటే ఆ అచ్చుని నూనెలో ముంచి తీయాలి నూనెలో వేసాక ఒక ముప్పై సెకండ్ లేక తీసేయాలి మళ్ళీ తులపాలి రాకపోతే కిందపాలి కాదు ఇవి వస్తే కనుక గులాబీ జైన వస్తే కనుక చాలా పెద్ద డిగ్రీ తీసుకున్నట్టు అవునా చాలా కన్సిస్టెన్సీ చిన్న పర్ఫెక్ట్ జరిగితే ఇంక రాదు అదే వీళ్ళందరూ స్పెషలిస్ట్ చాలా బాగా చేస్తారు

తర్వాత వాటి ఉంటారు పత్ని ఉంటుంది పత్ని ఇవన్నీ కలెక్ట్ చేసి తీసుకుంటారు సో భీమవరంలో పెద్ద పండుగలు అంటే మనకి సంక్రాంతి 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 కోడి పండలు కూడా చాలా దీపావళి కూడా దీపావళి కూడా దీపావళికి ఆ టపాసులు అన్ని ఇంట్లో తయారు చేస్తారు ఇంట్లో చేస్తారు చేస్తారు ఇప్పుడు ఈ గోదావరి ఉంటుంది కదా ఇక్కడ వదిలేస్తే అవతల గోదావరికి వెళ్తారు అన్ని ఆత్మ నిర్భరే అంతేనా అని మనమే చేసుకోవాలి అంటే దొరుకుతాయి బాగుంటుంది చేస్తారు ఇంట్లోనే మందు తయారు చేసి చేసేవారు అది అసలు ఎంత ఉంది సో రాముగారు చేసారు చిన్నప్పుడు ఎప్పుడైనా రాము మాంజా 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 అది ఏమంటారు గ్లాస్ పీసెస్ రుబ్బేసి ఆ ఆ చేతికి గ్లౌజ్ వేసుకుని అది దాదాపు రాస్తే అది మాంజేయండి అయ్యి బాబు పతంగులకి వేసేవారు నాటంగి సంక్రాంతి కప్పుకోర్స్ సో నవరాత్రికి ఇలా మనం చేసిన స్వీట్లు మనమే తింటే విజయ్ గారు మీకోసం నేను స్పెషల్గా ఈ రెండు నేనే వేశాను ఓకే అది చూస్తేనే అర్థమైపోతాను ఎంత ప్రావు చాలా బాగుంది థ్యాంక్ యూ తినండి మీరు తప్పకుండా తింటాను నువ్వు కూడా తిను అదే ఫస్ట్ నువ్వు తిను కష్టపడి వేసావు కదా ఈ డిజైన్ వేరేగా వచ్చింది వేసింది చూ ఈ గరగరా లేదు ప్లేన్ వచ్చింది అవును సో మాకు ప్లేన్ నేర్పించవు వేయాలంటే ప్లేన్ నేర్పించావు కాబట్టి ప్లేన్ కావాలా డిజైన్ కావాలా అడగ చెప్పండి ఇది డిజైన్ ఇది కొంచెం ఉంది ఇన్వెంట్ చేసిన డిజైన్ ఇదేమో మాది శ్రీవశిష్టం ఇప్పుడు గులాబీ తిను ఉండ చాలా బాగుంది చాలా బాగా ఇస్తుంది ఇందులో కారం బి ఉంటాయి తీపి ఉంటాయి తీపి స్వీట్ కూడా ఇది లైట్ స్వీట్ కావాలంటే చాలా లైట్ స్వీట్ కాబట్టి హాయిగా ఒక కప్పు టీతోనో కాఫీతోనో అది మీరు ప్రత్యేకంగా పూజలు ఏమైనా చేస్తారా అమ్మవారికి నైవేద్యాలు పెడతారా మేమా ప్రత్యేకంగా పూజలు కాదు నైవేద్యం అయితే పెడతాం ఏదో రోజు ఏదో ఒక ఐటమ్ చేసి నైవేద్యం పెట్టాం అందులో దశమి విజయదశమి అంటే మీ పేరే ఉంది అందులో ఉందిలో నా పేరు ఉంది కానీ విజయం ఎక్కడ ఉంది విజయదశమి విజయదశమి ఉంది కానీ నా పేరులో ఉంది మీరు విజయ గారు కదా మీరు ఇన్ని చేయిస్తున్నారు మీకు విజయం లేకపోవడం ఏంటి అది వాళ్ళ విజయం వాళ్ళ కష్టం అంతది కష్టం రెసిపీ మాత్రం ఎంత వేయాలి అంటే మామూలుగా వెన్నపూస అది వేస్తుంటారు కదా జంతికల్లో నిజం అది అంటే మనకి ఒకవేళ గుల్లగా గుల్లగా అంటే కొంచెం బాగా ఎక్కువ క్రిస్పీగా రావాలంటే దాన్ని బట్టి నూనె కాసిపోయడము లేకపోతే వెన్న వేయడం రకరకాల ఐడియాలు ఉంటాయి మా చెఫ్లు చెప్తారు కదా ఇలా వేస్తే బాగుంటుంది అలా వేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు నాకు నేను నాకు అన్ని వచ్చి నేను చేస్తాను కానీ ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే మళ్ళీ వీళ్ళు ఉండాలి మా టీమ్ ఉండాలి సో ఇప్పుడు ఈ వంటలు చేసిన తర్వాత మీరు ఆర్జీవి గారికి పంపిస్తారా కొంచెం కొంచెం తింటారా ఆర్జీవి గారా మళ్ళీ ఇంట్లో కూడా రానివన్నీ పంపించామంటే మనం అవన్నీ ఇవన్నీ ఇలాంటివన్నీ కాదు బొబ్బట్లు బూరెలు బెల్లంగారులు అది పంపించడం కాదు తను బోన్ చేసేప్పుడు ఊరికాయ పెడతాం అనమాట అంతే తను కూడా నైవేద్యం పెట్టినట్టు తినచ్చు తినకపోవచ్చు అంతే ఏంటిది వాళ్ళు వినాయక చవితి అంటే అవును రామ వాళ్ళు వినాయక చవితి అంటే ఓ అనేసి కొంచెం తింటాడు పండగ కొత్త బట్టలు అనమాట విజయ్ గారు మీ ఇంట్లో మామ కుట్టించేది కొత్త బట్టలు మా ఇంట్రెస్టే అది కొత్త బట్టలు వేసుకోవచ్చు అని తినొచ్చు కొత్త బట్టలు వేసుకోవచ్చు దేవుడి మీద భక్తి ఎక్కడుంది ఇప్పుడు వస్తుంది పెద్దయ్యాక ఇప్పుడు పెద్ద పెద్ద చిన్నప్పుడు స్వీట్స్ కోసం కొత్త బట్టలు కోసమే కదా రాముగారు కూడా కొత్త బట్టలు ఈ డ్రెస్సింగ్ అప్పు పండగ స్పెషల్ డే అని అనుకునేవారు చిన్నప్పుడు అదే ఒకటే స్వీట్లు తినచ్చు కొత్త బట్టలు వేసుకోవచ్చు దానికి అమ్మని ఎలా ఇంప్రెస్ చేయాలంటే పత్రి తీసుకొచ్చి వినాయకుడిని తీసుకొచ్చి అమ్మకి ఇస్తే అమ్మ పూజ చేసి ఉండాలి పెడుతుంది అదే ఇంట్రెస్ట్ అదే బాగుంది చాలా ఇంట్రెస్టింగ్ సో అయితే మరి మీరు పూర్తిగా పెరిగింది భీమవరమేనా మేమా లేదు హైదరాబాద్ కానీ మా ఊరు భీమవరం కదా అమ్మది నాన్నగారిది భీమవరం బాగా వెళ్ళి అక్కడ ఉండడం అలవాటు ప్లస్ మా అత్తగారు ఊరు సక్కనేటిపల్లి రాజోల్ రాజమండ్రి దగ్గర మా అత్తగారు వాళ్ళందరూ స్పెషలిస్ట్ అవునా ఇది మా మరిదిగారు అదే స్పెషలిస్ట్ అంటే వంటలు అన్నీ వంటలు అదిరిపోతాయి ఈ తొమ్మిది రోజులు మీరు ఈ పది రోజుల పాటు వెజిటేరియనా నాన్ వెజ్ కూడా తింటారా నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి విధంగా మాకు రాజులలో ఏంటంటే ఏదైనా తిరిగి అడి తిరిగి నాన్ వెజ్ దగ్గరికి వస్తుంది ఒకవేళ సపోజ్ ఇవాళ సపోజ్ పూజ వెజిటేరియన్ వండుకోకూడదు అంటే నాన్ వెజ్ ఉండకూడదు అంటే ముందు రోజు రాత్రి కంపల్సరీ తర్వాత నెక్స్ట్ డే పొద్దున్నే కంపల్సరీ ఇంకా నెక్స్ట్ మనం నేర్చుకోబోతున్నది నోరూరుంచే పూతరేకులు అండ్ ఇదేమిటంటే మన కబర్డ్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు అనుకుంటున్నారేమో కాదు ఇది బియ్య పిండితో చేసిన చాలా అతి పల్చనైన రేకులనమాట మధ్యలో ఏం పెట్టబోతున్నారు నమస్కారం అండి చాలా బాగుంది చూడడానికి అంటే ఇలా కూడా తినేమంటే తినేస్తాం ఏమేమి వేస్తారు అవేమిటి డ్రై ఫ్రూట్స్ డ్రైట్ ఓకే ఇదేమో బెల్లం పౌడర్ బెల్లం పౌడర్ ఏంటి ఆ ఏలకులు కలిపారా ఇలా చేయాలి ఇలా చేయాలి ఓకే బెల్లం పొడి ముందు వేయాలా ఆ ముందు నెయ్యి వేయాలి ముందు వేయాలి అలా తినేసేటప్పుడు కొంచెం ఈ ఆయిల్ ఒక్కసారి విజువల్ గుర్తు చేసుకుంటే సరిపోతుంది అంటే చాలా పుస్తకాలు చదువుతుంది సీరియస్ గా కళ్ళు పెట్టుకుని ఉంటాను అనుకుంటుంది ఇలా వంటల దగ్గర కానీ నేను చేసేది ఇదే నేను మామూలు హౌస్ వైఫ్ కదా ఇదే పనిలో ఉంటాను మామూలు హౌస్ వైఫ్ అప్పుడు అనుకోండి హౌస్ వైఫ్ గొప్ప గొప్ప పని గొప్ప ఇల్లు మొత్తం ఎలా చూసుకుంటారో నాకు చాలా మందికి తెలుసు మిమ్మల్ని పండక్కి ముందు మిమ్మల్ని ఇలా చూడడం చాలా సంతోషం మీరు ఒక ఎంపవర్డ్ ఉమెన్ ఒకలా చూస్తే సో ఇప్పుడు మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నావు దసరా నవరాత్రులు అంటే అమ్మవారిని చాలా మంది కొలుసుకుని ఇలా అమ్మవారి తత్వాన్ని పొందాలని చూస్తారు అంటే అందరం ఆశీస్సులు పొందాలి అని సో మీరేం చెప్తారు చూస్తున్న లేడీస్ అందరికి లేడీస్ అందరికీ ఏం చెప్తానంటే ఎప్పుడూ నేను ఒకటే చెప్తాను వాళ్ళు ఏమనుకుంటే అది చేసుకోవాలి ఇప్పుడు వంటలు చేసుకోవాలి బయట పనులు చేసుకోవాలి జాబ్ చేసుకోవాలి అన్నీ చేసుకోవాలి ఏది మా అనుకో వాళ్ళు ఇష్టమైనట్టు ఉండాలి అది ఎందుకంటే చాలా చిన్న లైఫ్ పిల్లలు అంటే నాకు చెప్తాను కరెక్ట్గా ఎలాగంటే ఇంట్లో ఇప్పుడు నలుగురు నగర ఉన్నారు అనుకో వైఫ్ హస్బెండ్ పిల్లలు పిల్లల కోసం ఏదైనా వదిలేసుకోవాలి అని అనుకోకూడదు మదర్ అయినా ఫాదర్ అయినా లేదా మా హస్బెండ్ కోసం అన్ని వదిలేసుకోవాలని అనుకోకూడదు అందరూ సమానే అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ ఎవరు అనుకుంది వాళ్ళు చేసుకోవాలి అలా లైఫ్ త్యాగం చేస్తే మళ్ళీ ఎలా వస్తుంది మళ్ళీ తిరిగి రావాలి రోజు చాలా గొప్ప మాట చెడు అలా మంచి మంచి పాకం పోస్తున్నట్టుంది అందరూ బాగుండి అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ సమానే నలుగురు సమాన్య పిల్లల కోసం అమ్మానాన్న లైఫ్ పోగొట్టుకోకూడదు అమ్మా నాన్న కోసం పిల్లలు పోగొట్టుకోకూడదు గొప్పగా చెప్పారు ఇప్పుడు సుమన్ ప్రీతి కూడా ఇవన్నీ తింటారా ఇష్టంగా ఆ సుమన్ తిరుడు సుమన్కి చిల్లర తిండి అంత ఇష్టం ఉండదు ప్రీతికి చాలా ఇష్టం ఇలా జంక్ ఫుడ్ చాలా ఇష్టం జంక్ ఫుడ్ చాలా ఇష్టం జంక్ ఏంటి సుమంది టేస్ట్ పూరీలు నాకు ఒకటే క్వశ్చన్ మనం అప్ చేసే లోపు పూర్వం ఈ పిండి వంటలు అన్ని తిని ఆరోగ్యంగా ఉండేవారు ఇప్పుడేమో డైటింగ్ అని అదని ఇదని ఫ్రైడ్ వద్దు అదొద్దు బేక్డ్ మోమోస్ అని బేక్డ్ గులాబ్ అని ఇవన్నీ కూడా వస్తాయి కదా